టాటూ వేసుకొని మీకు ప్రజెంట్ చేశారు కదా, గిఫ్ట్ ఎలా అనిపించింది? అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద మీ రిలేషన్ని ఎగ్జిబిట్ చేయడం ఎలా అనిపించింది?
ఫస్ట్ లాగి పెట్టి కొడదాం అనిపించింది, ఎందుకంటే టాటూ చాలా పెయిన్ఫుల్ కదా, అందుకే నేను ఎప్పుడు వద్దనేవాడిని. అయినా సరే వేయించుకుందంటే సరే తర్వాత అర్థం చేసుకున్నా, ఓకే అంత పెయిన్ఫుల్ అయినా సరే అర్థం చేసుకుంది అంటే అంత మిస్ అవుతుంది అని.
బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన శ్రీహాన్ని సిరిని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అంటూ తన ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నకు క్లారిటీ ఇచ్చేసిన శ్రీహాన్. బిగ్ బాస్ సీజన్ 6 ఫినాలి ఎంతో గ్రాండ్గా జరిగింది. ఫినాలీలో రన్నర్ అయి విన్నర్ అయి శ్రీహాన్ రన్నర్గా నిలిచి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత తన ఫ్యాన్స్ అంతా తన చుట్టుముట్టుకుంటూ వచ్చారు. అయితే తను కొన్ని క్వశ్చన్లతో ముంచేస్తూ వచ్చారు. నువ్వు శ్రీ సత్యతో హౌస్లో చాలా క్లోజ్గా ఉండేవారు, అంటే మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ బయట చాలామంది మీ ఇద్దరు లవ్ అఫైర్ ఉందంటూ కామెంట్ చేసుకుంటూ వచ్చిన టైమ్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ అన్నిటికీ సిరి మరి ఎలా రియాక్ట్ అవుతూ వచ్చింది, మీ అభిప్రాయం ఏంటని తెలియజేసుకుంటూ వచ్చారు. మీ పెళ్లిపై ఎప్పుడు క్లారిటీ ఇస్తున్నారు? బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చాక మీ పెళ్లి చేసుకుంటారన్న వార్తలు అయితే బయటకు వచ్చాయి అంటూ ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలకు శ్రీహాన్ జవాబు ఇస్తూ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక వివాహం చేసుకుంటాను అన్నాను, కానీ ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే చేసుకోను కదా, దానికి కొంత టైం కావాలంటే నవ్వుతూ జవాబు చెప్పుకుంటూ వచ్చారు.